రోడ్లు నిలబట్టని పొందాలి ఇరవై సంవత్సరాల నుంచి ఉంటాము సారపాక బురుగంపాడు మండలం అండి ప్రగతి స్కూల్ ఎదురు రోడ్డు లెఫ్ట్ సైడ్ లో మాది నాలుగో బజార్ లో లెఫ్ట్ సైడ్ లో ఉంటది మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము కానీ మాకు ఎలాంటి గవర్నమెంట్ సాయం లేదు ఈ రోడ్డు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇట్లే ఉంటుంది మా పిల్లలకి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి అన్ని చేసినా కానీ మొన్న ఎమ్మెల్యే గారు కూడా వస్తే వెళ్ళి కలిసాం మీకెందుకమ్మ వారం రోజులు వేస్తా ఉన్నారు కనీసం మా వంకాలు కానీ మా వంక కానీ మా ఇంట్లో వంక కానీ మా రోడ్డు వంక చూసే నాదుడు లేడు పట్టించుకునే నాదుడు లేడు ఈ వర్షాలకి జ్వరాలకి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము దయచేసి గవర్నమెంట్ ఒకసారి మా బజార్ని చూసి మా పిల్లలను చూసి మమ్మల్ని చూసి పిల్ల తల్లులు ఉన్నారు ఇక్కడ మా పిల్లలు కన్న పిల్లలు ఉన్నారు ఇక పిల్ల తల్లులు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఒకసారి మా గురించి ఆలోచించి మళ్ళీ గవర్నమెంట్ మరొకసారి దండం పెట్టి వేడుకుంటున్నాం మాకు ఒక రోడ్డు మాత్రం గవర్నమెంట్ తరఫున శాంక్షన్ చేసి మాకు వేయండి ముందు గ్రావెలు తోలండి తర్వాత మట్టితో రోడ్డు అన్నా సరే మాకు వేయమని మేము ఎన్నో సార్లు కూడా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి మేము చాలా మాట్లాడినా కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు మమ్మల్ని మరి ఏం చేద్దాం అనుకున్నారు ఓట్లప్పుడు అయితే బజార్లు బజార్లు తిరుగుతారు బతిని ఆడుకుంటారు ఓట్లు ఎంచుకుంటారు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఇంత వరకు మా మొహాలు చూసినోళ్ళు లేరు మాకు రోడ్డు వేసిన వాళ్ళు లేరు మమ్మల్ని పట్టించుకున్న లేరు దయచేసి గవర్నమెంట్కి మళ్ళొకసారి ఎమ్మెల్యే గారికి గవర్నమెంట్కి మళ్ళొకసారి దండం పెట్టి బ్రతీలాడుకుంటున్నాం అయ్యా మాకు కొంచెం మా బజార్కి ఒక రోడ్ ఇప్పిస్తే మేము చాలా సంతోషపడతాము ఎందుకంటే మా పిల్లలకి చాలా డెంగ్యూ జ్వరాలు చాలా ఇబ్బందిగా ఉంది నడవడానికి అసలు దారే లేదు చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దయచేసి మా రోడ్డు మాకు వెయ్యమని వేడుకుంటున్నా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బోరగంపాడు మండలంలోని మేజర్ సారపాక పంచాయతీ పరిధిలో ప్రైద స్కూల్కి ఎదురు సందు రైట్ సైడ్లో ఒక చిన్న సందు గొంతు రోడ్డు ఉంది ఇక్కడ పాతిక ఇల్లు కూడా ఉంటాయి ఈ సందులో ఇల్లుని పాతిక ఇల్లు పాతిక సంవత్సరాలు పట్టు ఉంటున్నారు ఇక్కడ కానీ ఇక్కడ కనీసం కూడా ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ కనీసం మట్టి కూడా పోసిన పరిస్థితి లేదు ఇక్కడ మొత్తం ఓట ఓట పుట్టి ఈ ఓటలోనే బురదలోనే నడుస్తున్నారు కాళ్ళు జారుతున్నాయి అనేక ఇబ్బందులు దోమలు మలేరియా వచ్చే పరిస్థితి ఉంది ఈ ప్రాంతంలో పాములు కూడా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాంతానికి రోడ్డు శాన్షన్ చేయాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రాంతంలోనూ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఒక ఆవేదనతోటి ఉండారు అందుకే సిపిఎం పార్టీ ఆధారంలో ఈ ప్రాంతాన్ని రోడ్డుని సందర్శించడం అనేది జరిగింది ఈ రోజున సిపిఎం పార్టీ బృందం అందుకోసం ఈ రోడ్డు వెంటనే ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఈ రోడ్డు యొక్క శాంతన్ అయ్యేదాకా మా పోరాటం ఉంటుందని ఇక్కడ మంచినీళ్ళ సమస్య కూడా తీవ్రంగా ఉంది కరెంటు కూడా ఇక్కడ సరిగా ఫోల్స్ లేకపోవడం వల్ల వైర్లు కూడా లెంత్ ఎక్కువ ఉండటం వల్ల వైర్లు కూడా ఏల పడుతున్నాయి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు అయినా కూడా మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి మీడియా కాలనీలో రోడ్లు ఓపెనింగ్ రోజు వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతం ప్రజలు అందరం కలిసి వినతి పత్రం కూడా ఈ రోడ్డు శాంక్షన్ చేయాలని కూడా ఇచ్చాం కానీ ఇంత మటుకు దానికి ఎటువంటి కూడా పందం లేదు అందుకోసం ఇక్కడున్న గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వెంటనే ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ రోడ్డుకి ఏమి కావాలా మట్టి పోయాలా ముందు సీసీ రోడ్డు కావాలా దీనికి డ్రైనేజీ ఏమైనా తీయాలా ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ ఈవో గారు వచ్చేసి రోడ్డుని పరిశీలన చేసి వెంటనే ఇక్కడ రోడ్లు ఏ రకంగా చేస్తే బాగుంటుందని దాని మీద చేపించాలా చేయాలని కూడా సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం అబొత్ లో మండి రోడ్లు రోడ్లు లో వెళ్ళాలి రోడ్ లో వెళ్ళాలి రోడ్ లో కరెంట్ ఒకటి కూడా ఇబ్బందిగా ఉంది నడవాలన్నా చీకట్లో పాములు అన్ని వస్తున్నాయి నైట్ కరెంట్ లేక బాగా ఇబ్బందిగా ఉంటుంది రోడ్డే బాగాలేదనుకుంటే కరెంటు కూడా ఒకటి లేక చాలా ఇబ్బంది పడుతున్నాం పిల్లలతో నడవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది అన్ని సమస్యలే ఉన్నాయి ఒక్క సమస్య కూడా ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు ఉండట్లేదు రాజకీయ నాయకులు ఉన్నారు పంచాయతీ ఆఫీస్ వాళ్ళు ఉన్నారు ఉన్నారు కానీ ఎవరు దీన్ని మమ్మల్ని లెక్కెంట్లే అని ఎవరు కేర్ చేయట్లేదు దయచేసి మా మేము కూడా మనుషులమే అన్న ఇంగిత జ్ఞానం అన్న చూపించాలి అని మేము అనుకుంటున్నాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బోరుగంపాడు మండలం సార్పాక మేజర్ పంచాయతీలోనే మన ప్రగతి స్కూల్కి ఎదురు సొందు రోడ్లో రైస్ డ్రైనేజీ కరెంటు పోలు కరెంటు పోలు కరెంటు పోలు కరెంటు పోలు